ఫోటో ఎలక్టోరల్ జాబితా ప్రత్యేక సంక్షిప్త సవరణ 2025ను బిఎల్ఓ ఇంటింటి సర్వే ద్వారా చేపట్టి పారదర్శకమైన, లోపాలు లేని డ్రాఫ్ట్ ఫోటో ఎలక్టోరల్ రోల్ తయారు చేయాలని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు.
గురువారం మధ్యాహ్నం Tirupati collectorate video conference hall నుండి జిల్లాలోని అన్ని నియోజకవర్గాలు, మండలాల అధికారులు, బిఎల్ఓలతో వర్చువల్ విధానంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ సమీక్ష నిర్వహించి దిశానిర్దేశం చేశారు. బిఎల్ఓలు చేపట్టిన గృహ సందర్శన ద్వారా సర్వేలో ఓటర్ల జాబితా పరిశీలించి మార్గదర్శకాల మేరకు ఎలక్టోరల్ జాబితా ఎపిక్ కార్డులో గుర్తించిన ఏవైనా లోపాలు సవరించాలని, చిత్ర నాణ్యత మెరుగుపరచడం, అలాగే పోలింగ్ స్టేషన్లు మరియు సరిహద్దుల ఖరారు తదితర వంటి ప్రాథమిక సవరణ కార్యాచరణలు చేపట్టాలని సూచించారు. ఒక కుటుంబంలోని వారందరూ ఒకే పోలింగ్ కేంద్ర పరిధిలో ఉండేలా వారితో మాట్లాడి డూప్లికేషన్ లేకుండా చర్యలు తీసుకోవాలన్నారు. ఆబ్సెంటీ ఓటర్ పోలింగ్ కేంద్రం పరిధిలో ఓటరుగా చేర్చడానికి, తొలగింపునకు, షిఫ్టింగ్, చిరునామా మార్పు వంటి కోసం సంబంధిత ఫారం మేరకు తగు చర్యలు తీసుకోవాలని సూచించారు. అలాగే ఈ అక్టోబర్ నాటికి 18 సంవత్సరాలు నిండిన వారిని, అలాగే జనవరి 2025 నాటికి 18 సంవత్సరాలు నిండబోతున్న వారిని గుర్తించి వారిని నూతన ఓటరుగా నమోదు కోసం చర్యలు చేపట్టాలని ఆదేశించారు. అక్టోబర్ నెల 19వ తేదీ నుండి 28వ తేదీ వరకు ఫార్మేట్ 1 నుండి 8 వరకు 2025 జనవరి 1 నాటికి సంబంధించిన డ్రాఫ్ట్ ఎలక్టోరల్ రోల్ తయారు చేయాలని, అలాగే ముసాయిదా ఓటర్ జాబితా 2024 అక్టోబర్ 29 నాటికి లోపాలు లేకుండా ప్రచురించాల్సి ఉంటుందని తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి Penchala Kishore, SDC Rammohan, Narasimhulu, election cell superintendent Prasad, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.